ఓం భీం కిచిక్, ఓం భీం క్లీం కిచిక్, దబిడి దిబిడి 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 దబిడి. ఏంది ఉన్నట్టుండి ఏదో మంత్రాలు చదువుతున్నదని అనుకుంటున్నారా? హా, మంత్రాలు కాదు, ఇటువంటి మంత్రాలు కొందరు ఇంటే భయపడతారు కదా. ఇంకో గీడో కలెక్టర్ ఆఫీస్ దగ్గర కొందరు పబ్లిక్ ఇట్లనే భయపడుతున్నారట. మరి అక్కడ ఏమున్నదబ్బా అంటే భయపడకుండా మీరే చూడుర్రి.
జిల్లేడాకులు, కోడిగుడ్లు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ తెచ్చి ఇగో ఇట్లా నడి రోడ్డు మీద పెట్టిండ్రు. ఇక ఇది చూసిన పబ్లిక్ మంత్రాలకు చింతకాయలే కాదు ఏ కాయలు కూడా రాలేయని తెలిసినా ఎవరో క్షుద్ర పూజలు చేసిండ్రని ఇంకా భయపడుతున్నారట. కామారెడ్డి జిల్లా పోలీస్ ఆఫీసుకు పోయే రోడ్లున్న మూడు బజాట్లతో ఇది. మరి ఎవరు పెట్టినరో ఎందుకు పెట్టినరో వీటిని కానీ ఇది చూసి కొందరు ఉద్యోగులు కూడా భయపడుతున్నారట. అయినా కోడిగుడ్లు తినేటినాయే, కుంకుమ బొట్టు పెట్టుకునేదేనాయే, పసుపు పూజల్లో వాడతారు, కూరల్లో కూడా వేసుకుంటారు. ఇక దీంట్లో భయపడాల్సింది ఏమున్నదుల్లా, ఎవరో భయపెట్టేదానికే ఇట్లా చేసి ఉంటారు. అయినా ఈ కంప్యూటర్ కాలంలో మంత్రాలు తంత్రాలు ఏంది, మీరేం గుబులు పడకుండ్రే ఒట్టొట్టిగా అనుకుంటారట కొందరు అక్కడోళ్ళు. కానీ ఇంకొంతమంది బాగా అంటే బాగా భయపడుతున్నారట. ఏం చేస్తాం, ఎవల నమ్మికలే మరి.